హలో అండి, నేను మీ శివకృష్ణ, KBK hospital డైరెక్టర్. మన కేబీకే హాస్పిటల్లో ఒక స్పెషలైజేషన్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి. ఎస్పెషల్లీ డయాబెటిక్ ఉన్న వాళ్ళలో మన దగ్గర అడ్వాన్స్ మెడికేషన్ ఏదైతుందంటే వాళ్ళ డయాబెటిక్ లెవెల్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. అవి మనం మానిటరింగ్ చేసుకొని కంట్రోలింగ్ చేస్తాం. అదే రకంగా ఆ సర్క్యులేషన్ అనేది ఇంప్రూవ్మెంట్ కోసం మనం బ్లడ్ థిన్నర్స్ అనేది వాడుకుంటూ వాళ్ళ సర్క్యులేషన్ అనేది ఇంప్రూవ్మెంట్ చేసుకుంటూ లోపల ఏదైతే క్లాట్స్ ఉన్నాయో అవి క్లియరెన్స్ చేసుకుంటూ మనకి బ్లడ్ అనేది సకాలంలో ఇంకా మనకి ఏ పార్ట్కి అయితే రీచ్ అవ్వట్లేదు అక్కడ ఇంప్రూవ్మెంట్ చేసుకుంటూ టిష్యూ రీజనరేషన్ చేసే ఒక టెక్నాలజీ ఉంది. ఎక్కడికి వెళ్ళినా ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి కానీ టెన్ ఇయర్స్ నుంచి కానీ ఇంకా ఈ ఫుట్ అల్సర్ మానట్లేదు, తగ్గకుండా ఉంటుంది అంటారు. ఎందుకంటే వాళ్ళలో ఆ రీజనరేషన్ అయ్యే టెక్నాలజీ అనేది ఆగిపోయి ఉంటుంది. మన దగ్గర ఉన్న advance medicate treatment medication treatment ద్వారా ఏమవుతుందంటే ఎక్కడైతే టిష్యూ డ్యామేజ్ అయిపోయి డెవలప్మెంట్ ఆగిపోయిందో అక్కడ new tissue formation, tissue regeneration అయికుంటూ healing అయ్యే ఒక టెక్నాలజీ మన కేబీకే హాస్పిటల్లో ఉందండి. ఈ రకంగా మన కేబీకే హాస్పిటల్లో సేవలు అనేది అందిస్తున్నాం. అదే రకంగా ఈ బర్న్స్ బర్న్స్ విషయానికి వస్తే ఎక్కడికి పోయినా ఇంక ఇది హీలింగ్ అవ్వదు, యాంపిటేషనే, ఈ భాగం మనకి పనికిరాదు అంటారు. కానీ మన దగ్గర ఉన్న అడ్వాన్స్ టెక్నాలజీ ఏంటంటే అప్ టు బోన్ వరకు డ్యామేజ్ అయిన బర్న్స్ మనం sixty to seventy percent damage అయినా ఎయిటీ పర్సెంట్ వరకు ఆ పర్సన్ని మనం సేవ్ చేయొచ్చు చనిపోకుండా. బర్న్స్ విషయానికి వస్తే ఎక్కడికి పోయినా స్కిన్ గ్రాఫ్టింగ్ చేయాలి ఇదంతా అంటారు. వితౌట్ స్కిన్ గ్రాఫ్టింగ్ తోటే మనం ట్రీట్మెంట్ అనేది అందిస్తున్నాం. అదే రకంగా బర్న్స్ విషయానికి వస్తే మల్టిపుల్ ఆర్గాన్స్ డ్యామేజ్ అయ్యి చనిపోతుంటారు. చనిపోకుండా ఏంటంటే మనం ఇన్నర్ లేయర్స్ డ్యామేజ్ కాకుండా ఆపేసి బాడీలో పార్ట్స్ డ్యామేజ్ కాకుండా మనం అడ్వాన్స్ ట్రీట్మెంట్ మెడికేషన్ అందించుకుంటూ వూండ్ హీలింగ్ చేసుకుంటూ ఎటువంటి గ్రాఫ్టింగ్ అనేది లేకుండానే మనం చేయొచ్చు. ఈ రకంగా మనం పేషెంట్లని సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ పీపుల్ని అయితే మనం బర్న్స్ విషయానికి వస్తే మనం గ్యారంటీ ఇవ్వగలుగుతాం. ఈ రకంగా మనం ఈ కేసుల్ని కానీ ఈ డయాబెటిక్ ఫుట్ అల్సర్ కానీ ఎటువంటి పర్సన్ ఎటువంటి అనారోగ్యాల వల్ల వాళ్ళ ఆర్గాన్స్ అంటే కాళ్ళు కానీ చేతులు కానీ వేళ్ళు కానీ తీసేయకుండా సేవ్ చేద్దామనే ఉద్దేశంతో మనకి kbk hospital స్థాపించడం జరిగింది. ఒక ఎపిడెమాలజీ సర్వే ప్రకారం అరౌండ్ ఒక ఇయర్లీ వచ్చేసి ఒక సిక్స్టీ ల్యాక్స్ మెంబర్స్కి amputation అవుతుంది. అంటే ఏ రకంగా అవుతుంది అని అంటే మెయిన్గా సర్క్యులేషన్ ఇష్యూ ఉంది. ఈ రకంగా అవేర్నెస్ అనేది లేక వాళ్ళు తమ యొక్క అవయవాల్ని కోల్పోతున్నారు. ఇప్పుడు ఈ మీడియా ద్వారా మేము మీకు తెలియజేయముంది ఏమనగా ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియో అనేది రీచ్ అయ్యి వాళ్ళ యొక్క అవయవాలు అంటే కాళ్ళు కానీ చేతులు కానీ వేళ్ళు కానీ కొట్టేయకుండా మీరు సేవ్ చేసేటట్టు మీ యొక్క గ్రూప్స్లలో కానీ వీటిల్లో షేర్ చేయండి. మానవ సేవే మాధవ సేవ. ఎటువంటి ఆర్గాన్ని మనం తీసేసినా కానీ అది లైఫ్లో మళ్ళీ రిపీ రిపీట్ అనేది అవ్వదు, అంటే మళ్ళీ రాదు. ఈ రకంగా మనం వాళ్ళని సేవ్ చేసినాం అనుకోండి, మీ ద్వారా ఇంకో పది మందిని సేవ్ చేసినట్టు అవుతుంది అనే ఉద్దేశంతో మనం ఈ మీడియాకు ముందుకు వచ్చి మీకు ఇది తెలియజేయడం అనేది. Thank you.